కాలేజీలు బంద్ చేశారు, మా పిలుపుని అందుకొని పాఠశాలలు బంద్ చేశారు, విద్యా సంస్థలు, ట్రైనింగ్ సంస్థలు బంద్ చేశారు. అదేవిధంగా షాపులు వాళ్ళు డిక్లేర్ చేశారు, ఆటో డ్రైవర్లు వాళ్ళు డిక్లేర్ చేశారు, బస్సులు భయపడి వాళ్ళు కూడా బంద్ చేసుకున్నారు. పిల్లలు ఆవేశంతో ఉన్నారు, తగలబెడతారని చెప్పి ముందు జాగ్రత్తగా ఆర్టీసీ కూడా బస్సులు బంద్ చేసుకున్నారు. ఈ బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. ముఖ్యంగా రాజకీయంగా వివాదాలు ఉన్నా ఆ వివాదాలు పక్కకి పెట్టి బీసీల ఆకాంక్ష మేరకు వాళ్ళు ఈ బంద్కు సపోర్ట్ ఇచ్చారు. Congress, B J P, B R S, C P I, C P M, Aam Aadmi party, B S P, అదేవిధంగా అనేక మంది ప్రముఖులు కూడా బీఎస్పీ పార్టీ, అదే అనేక మంది సంఘ సంస్కర్తలు పెద్దలు కూడా మందకృష్ణ మాదిగ, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, అద్దంకి దయాకర్, విశారదన్ మహారాజు గారు, సంజీవ్ నాయక్, కల్వకుంట్ల కవిత, ఐఏఎస్ చిరంజీవి గారు, ఓయూ క్యాంపస్ ప్రొఫెసర్లు, కాకతీయ యూనివర్సిటీ, పాలమూరు యూనివర్సిటీ, మొత్తం లాయర్లపురం హైకోర్టు, జిల్లా కోర్టు లాయర్లపురం నాయకులందరూ కూడా, ఎన్జిఓస్, ఆర్టీసీ ప్లస్ విద్యుత్ ఉద్యోగుల సంఘం కూడా మద్దతు ఇచ్చారు.
అద్దంకి దయాకర్, సంజీవ్ నాయక్, లాయర్ల రవీందర్, ఎన్జిఓస్, కోదండరాం.
ప్రొఫెసర్ కోదండరాం గారు, శాతవాహన యూనివర్సిటీ వాళ్ళు, ఇట్లా మేధావులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు మళ్ళీ రోజు చెప్తా. తప్పనిసరిగా ఈ బంద్కు మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి బీసీల డిమాండ్ న్యాయమైందని చెప్పి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. అదేవిధంగా అన్ని కుల సంఘాలు ఒక్కొక్కరు జెండాలు పెట్టుకొని నూట ముప్పై ఆరు బీసీ కుల సంఘాలు వాళ్ళందరి నాయకులు, అదేవిధంగా మున్నూరు కాపు, ముదిరాజు, యాదవ, కురుమ, గౌడ, కుమ్మరి, కమ్మరి, పద్మశాలి, విశ్వబ్రహ్మణ, వంశీరాజు, అదేవిధంగా రజక, నాయబ్రహ్మణి, గంగపుత్ర, వీరభద్రియ, వంశీరాజు, గం ఇంకా గంగిరెద్దుల సంఘం కాడికెళ్ళి వాళ్ళు గంగిరెద్దులతోటి ప్రదర్శన జరిపారు. ఈ విధంగా అన్ని కుల సంఘాల పేర్లు ఇంకా చెప్పడానికి టైం సరిపోతుందని చెప్తలేదు. నూట ముప్పై ఆరు కులాల సం కుల సంఘాలు, దాదాపు ఉద్యోగుల సంఘం, బీసీ ఉద్యోగులు, టీచర్లు, టీచర్ల సంఘం, విద్యార్థి సంఘం, యువజన సంఘం, ఇట్లా ప్రతి కుల సంఘం కూడా ఈ బంద్కు పార్టిసిపేట్ చేశారు, బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. అందుకు వారందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా.